సర్జరీకి ముందు అయితే ఇలా అయితే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అయితే చేయించారండి మా ఆయనతో. అలాగే కొన్ని ఇంజెక్షన్స్ అయితే వేశారు. ఆ తర్వాత మార్నింగ్ 9:30కి అయితే ఆపరేషన్కి అయితే పిలుచుకుపోయారండి. ఆపరేషన్ అయ్యే వరకు సాయంత్రం కావచ్చు అని అయితే డాక్టర్ చెప్పారు. ఆ తర్వాత మా ఆయన పిలుచుకుపోయిన వెంటనే ఇలా అయితే నర్స్ వచ్చి బెడ్ అయితే ఇలా క్లీన్ చేసి అంతా రెడీ చేసి పెట్టారన్నమాట. అంటే ఇది ఐసీయూ లాంటిదండి. సర్జరీ చేసిన తర్వాత 3 డేస్ వరకు అయితే ఇక్కడ పెడతారంట. ఆ తర్వాత అయితే వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తామని అయితే చెప్పారు. ఈ సర్జరీ చాలా పెద్ద సర్జరీ అంట అండి. అందుకని అంత టైం అయితే పడుతుందని అయితే డాక్టర్ చెప్పారు. 4:30కి అయితే మా ఆయనకి రూమ్కి అయితే పిలుచుకొని వచ్చారండి. అప్పటికి మా ఆయన ఇంకా స్పృహలో రాలేదన్నమాట. ఇలా ఒక సైడ్ బాటిల్స్ పెట్టారు, ఒక సైడ్ ఇలా కొన్ని మిషన్స్ కూడా పెట్టారండి. కాళ్ళ దగ్గర అవి ఏదో బబుల్స్ లాగా పెట్టి అయితే అది బ్లడ్ ప్రెషర్ బాగా అవ్వనీకంట అండి. ఇలా అయితే పెట్టారు. ఈ కాలుకేనండి సర్జరీ చేసింది. ఇలా కాలు మొత్తం అయితే ఏదో లిక్విడ్ అయితే పూసారు సర్జరీ చేసేటప్పుడేమో, అందుకని ఈ కాలు మొత్తం అయితే ఇలా కలర్ అయితే ఇలా ఉందన్నమాట. ఇటు సైడ్ అయితే బాటిల్స్ అయితే పెట్టారండి. అల్హమ్దులిల్లా అండి, సర్జరీ అయితే సక్సెస్ అయిపోయింది. అలాగే త్వరగా మా ఆయన రికవర్ అయితే అంతే చాలు ఇన్షాల్లా. ఎందుకంటే ఇది చాలా పెద్ద సర్జరీ కదా, మొత్తం రికవర్ అయ్యానికైతే చాలా టైం అయితే పడుతుందని అయితే డాక్టర్ చెప్తున్నారు. ఇదైతే మిషన్ అయిపోయింది. ఆటోమేటిక్గా అయితే అదే ఇంజెక్షన్ ఇస్తుందంట అండి నొప్పి తగ్గనీకి 4 అవర్స్కి ఒకసారి అయితే.